ఓకే మాస్టర్స్, అందరికీ నమస్కారం. విశ్వగురువులందరికీ హృదయపూర్వకంగా ఆత్మ ప్రణామములు. మనందరి గురుగారు అయినటువంటి వంశీకిరణ్ మాస్టర్ గారికి హృదయపూర్వకంగా ఆత్మ ప్రణామములు. ఈ బుక్ రాసి మనకు అందించినటువంటి వంశీ మాస్టర్ గారికి హృదయపూర్వకంగా ఆత్మ ప్రణామాలు తెలుసుకుంటూ ఈ రోజు కార్యక్రమం అరిషడ్వర్గాలలో మదం గురించి తెలుసుకుంటున్నాము. ఈ మదం అనేది ఆరవ అరిషడ్వర్గం. మదం అంటే అహంకారం. లక్షలు సంపాదించిన ధనవంతుడు అవ్వాలి అని ఎప్పుడైతే మనం వ్యామోహంతో సంపాదించడం మొదలు పెడతామో ఆ కోరిక ఏదో ఒక రోజు మనకు సాకారం అవుతుంది. అలా సాకారమైన రోజే మనకు మదం పెరుగుతుంది, అహంకారము వస్తుంది. నేను కోటీశ్వరుడిని, ఇది నా ఇల్లు, ఇది నేనే కట్టించాను, నేను ఎంతో శక్తివంతుణ్ణి, మిగతా వారికి అంతా కూడా అల్పులు అని భావిస్తూ అహానికి మనం బానిసలమవుతాము. ఈ అహంకారం మనల్ని సర్వనాశనం చేస్తుంది ఫ్రెండ్స్. ఎన్నో మానవ సంబంధాలను నాశనం చేస్తుంది. కన్ను మిన్ను కనబడకుండా మాట్లాడతాము. ఎదుటి వారిని అస్సలు ఒప్పుకోము. ఎదుటి వారు చెప్పింది నిజమైనా సరే, వారు చెప్పింది సత్యమైనా సరే మనం అస్సలు ఒప్పుకోము. దాన్ని అసత్యం అని చెప్పి మనం వాదిస్తూ ఉంటాము. సత్యాన్ని ఒప్పుకోవడానికి మన మనసు అంగీకరించదు. సత్యాన్ని తెలుసుకునే అన్ని మార్గాలను మనకి మనమే మూసివేసుకుంటాము. మనం ఈ భూలోకం వచ్చింది నేర్చుకోవటానికేనని, ప్రతి వ్యక్తి దగ్గర నుండి ఎంతో కొంత మనం నేర్చుకోవాల్సి ఉంటుంది అన్నటువంటి సత్యాన్ని మనం మర్చిపోతాం. ఈ అహంకారం ఉన్నంత కాలం మనం ఏది కూడా నేర్చుకోలేము. ఎంత చెడ్డ పనైనా చేయడానికి వెనుకాడము. పక్క వారి యొక్క గొప్పతనాన్ని మనం అస్సలు ఒప్పుకోము. మనం ఓడిపోవడాన్ని ససేమిరా అనము. దీనికి మన జీవితాన్ని పణంగా పెడతాం. సర్వస్వాన్ని కోల్పోతాం ఫ్రెండ్స్. మన స్నేహితులను, మన బంధువులను, మనల్ని ప్రేమించే వారిని, చివరాఖరికి మనల్ని కోల్పోతాం. ఎందుకు అంటే ఈ మదం వలన. కనుక నాకు అన్నీ తెలుసు అన్న అహంకారం గెలవాలి అంటే, ఈ అహంకారాన్ని మనం దాటాలి అంటే దానికి ఒకటే దారి. ఏంటి అంటే, నేను ఎవరికన్నా ఎక్కువ కాదు, అలాగని చెప్పి నేను ఎవరికన్నా తక్కువ కాదు అన్న విషయాన్ని మనం ప్రతిక్షణం గుర్తుంచుకోవాలి. ఈ సృష్టిలో మనకంటే గొప్పవారు చాలా మంది ఉంటారు. ఎవరి గొప్ప వారిదే, ఎవరి ప్రత్యేకత వారిదే అన్నటువంటి జ్ఞానంతో మనం విలసిల్లాలి. ప్రతి వ్యక్తిని మనం ఆహ్వానించాలి. ప్రతి ఒక్కరి మాట విని అందులో ఉన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. మనమే గొప్ప అనుకుంటే మనకంటే గొప్పవారు ఇంకొకరు ఉంటారు. దీన్ని గుర్తుంచుకోవాలి. నీ మహాచక్రవర్తిని అన్ని విరవీగిన వారందరూ కూడా ఏమయ్యారు? రావణాసురుడు ఏమయ్యాడు? వాలి ఏమయ్యాడు? ఒకసారి ఆలోచించండి. మనల్ని ఈ అహంకారము సర్వనాశనం చేస్తుంది. అందుకే ఈ అహంకారాన్ని మనం వదిలించుకోవాలి. ఒకసారి శంకరాచార్యుల వారు వీధిలో నడుస్తూ వెళ్తూ ఉంటారు. ఎదురుగా ఒక చండాలుడు కుక్కలతో ఎదురవుతాడు శంకరాచార్యుల వారికి.
వెంటనే శంకరాచార్యులు ఏమంటాడంటే, ఓరి చండాలుడా, అడ్డు తొలుగు, నేను వెళ్ళాలి అంటాడు. అప్పుడు అతను ఏమంటాడంటే, ఎవరిని తొలగమంటున్నావు? నన్నా, నాలో ఉన్నటువంటి పరమేశ్వరుడినా, ఎవరిని తొలగమంటున్నావు అని అడుగుతాడు ఆ చండాలుడు. ప్రపంచమంతా తిరుగుతూ పరమేశ్వరుడి కోసం వెతుకుతున్నారు, కానీ ఎదురుగా నాకు ఉన్నటువంటి పరమేశ్వరుడిని కనిపించలేదా అని అడుగుతాడు ఆ చండాలుడు. అప్పుడు శంకరాచార్యులు కళ్ళు తెరుచుకుంటాయి, అహంకార రాహిత్యులు. అందుకే ఆ వ్యక్తి చెప్పినటువంటి సత్యాన్ని గ్రహిస్తాడు శంకరాచార్యుల వారు. అవును, అందరిలో పరమశివుడు ఉన్నాడు కదా, మరి ఎందుకు నేను ఇలా ప్రవర్తించాను, ఎందుకు నేను అతనిని అవమానించాను, నేను ఎందుకు అంటరానితనాన్ని పాటిస్తున్నాను అనుకొని ఆ వ్యక్తి కాళ్ళకు నమస్కరిస్తారు శంకరాచార్యుల వారు. ఎంత గొప్ప వ్యక్తిత్వం కదా శంకరాచార్యుల వారిది. తన తప్పును తాను సరిదిద్దుకున్నాడు. కనుక మనం అహంకార రాహిత్యంగా ఉండాలి. మన అహంకారం పోవాలంటే నేను ఎవరికన్నా ఎక్కువ కాదు, అలాగని నేను ఎవరికన్నా తక్కువ కాదు అన్నటువంటి విషయాన్ని మనం ప్రతిక్షణం గుర్తించుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనము ఈ అహంకారం బయటపడతాము. Thank you. మరొక టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much. విశ్వంలో ఉన్నటువంటి గురువులందరికీ, వంశీ మాస్టర్ గారికి thank you, thank you very much masters. Okay friends.